హాయ్ అండి, మేమైతే పొద్దున్నే లేచి రేపు రైతు మార్కెట్ సెలవు అని చెప్పి కొంచెం ఎక్కువ కూరగాయలు అయితే తెచ్చుకుందామని కూరగాయల మార్కెట్కి అయితే బయలుదేరాము. వెళ్ళిన తర్వాత అక్కడైతే నేనైతే మా వారైతే రాజీవ్ గాంధీ మార్కెట్కి వెళ్ళారు, నేనైతే ఇక్కడ రైతు బజార్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత బెండకాయలు దొండ బెండకాయలు ఐదు కేజీలు, దొండకాయలు ఐదు కేజీలు, దోసకాయలు ఐదు కే ఒక కేజీ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఫోన్పే అయితే పనిచేయలేదు. ఇంకా మా వారు వచ్చిన తర్వాత ఆయన దగ్గర డబ్బులు తీసుకుని వచ్చాను. ఫోన్పే పనిచేయలేదని ఈరోజు డ్వాక్రా కట్టాలని మా ఊరైతే వెళ్ళాము. ఊరెళ్ళాం ఊరెళ్ళాం కదా. ఎందుకు నవ్వావు మరి ఇప్పుడు? నీకెందుకు నవ్వొచ్చింది? అవును డాడీ వచ్చి కాదయ్యా, ఊరెళ్ళాము బ్యాంక్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఎండలో పడి వచ్చాడు. వచ్చిన తర్వాత ఊరుకోకుండా బాత్రూమ్ కడిగి బ్లీచింగ్ వేసి కడిగేసాడండి. పవర్ఫుల్ బ్లీచింగ్ అది. అది ఏమైంది బాగా అదే ఇక్కడ పట్టేసింది, అది తేపు రావట్లే, అందుకని దగ్గుతున్నాడు మా వారు. నేనేమో ఆదివారం కడగొచ్చులే అనుకుని నేను ఊరుకున్నా. మధ్యదారిలో వచ్చేటప్పుడైతే మేము ఆ గుడివాడ వెళ్ళి ఇగుండి రొయ్యలు అయితే తెచ్చుకున్నాం. ఒక వంద గ్రాములు, వంద గ్రాములు డెబ్బై రూపాయలు అంటండి. ఇంకా అక్కడైతే బాగున్నాయి, బాగానే ఉన్నాయి. ఇంకా అయితే నేనైతే ఒలుస్తున్నా. మా అమ్మ అయితే కూరగాయలకి వెళ్ళొచ్చి కాకరకాయ కూర వండింది. ఇంకేం చేసింది, టమాటా పచ్చడి చేసినట్టుంది.
హ్మ్.
టమాటా పచ్చడి చేసింది. కాకరకాయలు పండిపోతున్నాయండి. మొన్న ఒక కేజీ తెచ్చాను, మొన్న ఎప్పుడు బుధవారం కేజీ తెచ్చాను, సేల్ అయినట్లేవు, ఇంకెందుకు పండిపోతున్నాయి కదని చెప్పి కాకరకాయలు ఫ్రై అయితే చేసేమన్నాను, చేసినట్టుంది. ఇంక ఈ రోజంతా బ్యాంక్ దగ్గరే సరిపోయింది మాకు. ఏటీఎం నేను కొత్తగా ఏటీఎం కార్డు తీసుకోవడం, ఫోన్పే పని చేయకపోవడం, డ్వాక్రాకి డబ్బులు కట్టడం, దాని పెనాల్టీ కట్టడం, రాకురా ఒకరు ఒక నెల రోజులు లేట్ అయిందండి. పెనాల్టీ వేశారు ఒక ఐదు వందలు. ఇంకా అవన్నీ కట్టుకొని ఆ ఎండ ఇవాళ బాగా వేసింది ఎండ. ఆ ఎండకు వచ్చిన తర్వాత కాసేపు కూర్చోవాలి కదా, కూర్చోకుండా వెళ్ళి కడిగాడు. ఇంటికి వచ్చాక మాట్లాడు. ఇంటికి వచ్చాక ఈరోజు ఐదో తారీఖు కదండి, కరెంటు బిల్లు వచ్చిందని మా పెద్దోడిని అడిగితే ఏమన్నావు?
I love you చెప్పా.
I love you చెప్పాడండి. I love you చెప్తే దానికి ఎంత వచ్చిందో చెప్పమని అంటున్నాడు. ఎంత ఎంతో చెప్పండి, కరెంటు బిల్లు ఎంత వచ్చిందని అంటే I love you చెప్తున్నాడండి.
I love యూని నెంబర్స్‌లో చెప్పండి.
I love you నెంబర్స్లో చెప్పండి అని అన్నాడు. ఇంటికి వచ్చి వాళ్ళ ఐదో తారీఖు కదా కరెంటు బిల్లు వచ్చింది.
చెప్పు.
పద్నాలుగు వందల ముప్పై రూపాయలు. దానికి మళ్ళీ ఏమన్నా మళ్ళీ దానికి ప్లస్ త్రీ చేయమన్నాడు.
ప్లస్ త్రీ. ఎంత వచ్చింది అప్పుడు?
పద్నాలుగు వందల ముప్పై మూడు రూపాయలు.
మ్మ్, మరి నువ్వెందుకు ముప్పై ఆరు అని చెప్పావు ఫస్ట్?
ఫస్ట్ ఫ్లోలో వచ్చేసింది. జర్నీ ఇష్టమే కానీ ప్రయాణం చేయలేను ఎక్కువసేపు. ఎక్కువసేపు అంటే అది long journey. Gudivada, Vijayawada to Gudivada long journey అండి నాకు.
ఏం ఉండదు, ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉండదు మహా అయితే.
అందుకే నేను మొన్న ఆటోకి కూడా వాంతులు చేసుకున్నావు.
అది ఎంత ఉంటుందో తెలుసా?
ఎంత ఉన్నా వాంతులు, ఆటోకి కూడా వాంతులు చేసావా లేదా?
ఎయిటీ నైంటీ ఉంటుంది అది.
ఎయిటీ నైంటీ అయినా వాంతులు చేసావా లేదా?
ఆ, తినిపించావు మరి బాగా టిఫిను.
ఆటోకి వాంతులు చేసావు. నేను ఎక్కడున్నా డ్యూటీకి వెళ్తే మీరు తినాలి కానీ, మీరు తిని మీరు వెళ్ళాలి. నేను ఎక్కడున్నాను? నాకు టైం అయిపోతుందని నేను వెళ్ళిపోతే డ్యూటీకి.